హాయ్ అండి, అందరూ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారండి? ఈరోజు గోరుచిక్కుడుకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, వీటిని ఇలా కట్ చేసుకున్నానండి. వీటిని కడిగేసుకుందామండి నీటిలో వేసుకొని, వాటర్లో వేసుకొని. ఈ లోపు దీనికి పొడి ప్రిపేర్ చేద్దామండి. గోరుచిక్కుడుకాయ ఫ్రైకి పొడి ప్రిపేర్ చేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి బాండి పెట్టాను. దీంట్లో ఒక 3 స్పూన్లు పల్లీలు వేద్దామండి. పల్లీలు బాగా ఫ్రై చేద్దాం. అంటే నూనె లేకుండా డ్రైగానే ఫ్రై చేసుకోవాలండి, నూనె వేయకుండా. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, ఇదిగోండి పల్లీలు. ఇప్పుడు దీంట్లో మనం ఎండుమిర్చి వేద్దామండి. ఒక 4 ఎండుమిర్చి వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవి కూడా ఫ్రై అవ్వాలి. బాగా మాడిపోకుండా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే మాడిపోతాయి ఫ్రెండ్స్, అందుకని సిమ్లోనే ఫ్రై చేసుకున్నామండి. ఇదిగోండి ఎండుమిరగాయలును పల్లీలు ఫ్రై అయింది కదండి. దీంట్లో కొంచెం పుట్నాల పప్పు వేసేద్దామండి. అది కూడా ఒక స్పూన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా ఫ్రై అవ్వాలి. ఓకే అండి, ఫ్రై అయిపోయింది కదండి. బాగా ఫ్రై చేసేసుకున్నామండి వీటిని. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం. దీంట్లో ఎండు కొబ్బరి, వెల్లుల్లిపాయ వేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పడదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, గోరుచిక్కుడుకాయ ప్రిపరేషన్ చూద్దామండి. ఇంకోండి, వీటిని శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. దీనికి కావాల్సిన కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ, కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఇందాక మనం అన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, పల్లీలు, కొబ్బరి మొత్తం అన్నీ కూడా అది పొడి చేసుకున్నానండి. ఇప్పుడు బాండి పెట్టి దీంట్లో ఆయిల్ వేస్తానండి సరిపడా. కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఓకే అండి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఫ్రై అయింది కదండి. దీంట్లో ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరకాయ, కొంచెం కరివేపాకు. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకున్నామండి. ఉల్లిపాయలు ఎంత బాగా ఫ్రై అవుతే గోరుచిక్కుడు ఫ్రై ఎంత బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేగినాయి కదండి. దీంట్లో కొంచెం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను ఫ్రెండ్స్. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓ మాదిరిగా ఫ్రై అయిపోకూడదండి, బాగా పచ్చివాసన పోయి బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్.
ఓకే అండి, బాగా ఫ్రై అయింది కదా ఫ్రెండ్స్. దీంట్లో మనం కట్ చేసుకొని క్లీన్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసుకుందామండి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. ఇవి నూనెలోనే బాగా ఫ్రై అవ్వాలండి. చాలామంది విజిల్స్ ఒక విజిల్ రెండు విజిల్స్ వేయించుకుంటారు, కానీ నేను లేతగా ఉన్నాయి కదా ఫ్రై అయిపోతాయని విజిల్ వేయించుకోలేదు ఫ్రెండ్స్. ఇవి బాగా మగ్గాలండి. మూత పెట్టేసుకుందాం ఫ్రెండ్స్ మనం. దీంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసేసుకుందామండి. గమ్మున మగ్గుతాయి. ఇవి నూనెలోనే ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. దీంట్లో వాటర్ అది ఏమి వేయకూడదండి, ఫ్రై కదా అందుకని మూత పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూద్దామండి ఒకసారి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై అయినాయండి, అంటే ఫ్రై అయిపోయినాయండి మొత్తం. ఇదిగోండి ఫ్రై అయిపోయింది మంచిగా. ఇప్పుడు దీంట్లో మనం ఆల్రెడీ ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదండి పొడి, అది దీంట్లో వేసుకుందామండి. కొంచెం కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుందామండి. ఇలా మొత్తంగా కలిపేసుకుందాం ఫ్రెండ్స్. సిమ్లీలోనే పెట్టాలండి, హైలో పెట్టకూడదు, మాడిపోతుంది. ఆల్రెడీ అన్నీ మనం ఫ్రై చేసుకున్నాం కదండి, పెద్దగా మనం ఏమి ఉంచక్కర్లేదండి వేడి మీద. ఓకే ఫ్రెండ్స్, ఫైనలీ గోరుచిక్కుడు ఫ్రై అయితే అయిపోయిందండి. చూసారా ఫ్రెండ్స్, రైస్లోకి చాలా బాగుంటుందండి వేడివేడిగా. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.